No birds harm regarding in this video. Hi friends, welcome to Subbu Agritech YouTube channel. తిరిగి స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో మంచి క్వాలిటీ కలిగిన భీమవరం జాతికి చెందిన మెట్టవాటానికి అంటే రిచ్ వాటానికి సంబంధించిన ఏడు పుంజులు మీ ముందు తీసుకొచ్చానండి. ఇందులో రెండైతే రెడీ టు ఫైట్కి సంబంధించిన పుంజులని, పెద్ద పుంజులు అని బ్రదర్ తెలియజేశారండి. ఒకటి పచ్చకాకి, రెండోది సేతు అండి. ఈ రెండు రెడీ టు ఫైట్కి సంబంధించి అని చెప్పారండి. రెండు తెల్లనెమలి పట్టాలు ఉన్నాయండి. అట్లాగే కోడి కాకులు రెండు ఉన్నాయండి. ఒక కోడి డ్యాగ్ కూడా ఒకటి ఉందని చెప్పారండి. ఒక కాకి డ్యాగ్ కూడా ఉందని చెప్పారండి బ్రదర్. ఇవన్నీ కూడా పెద్ద పందానికి వచ్చే పుంజులు పట్టాలుగా చెప్పారండి. ఈ పట్టాల వయసులు వచ్చేసి ఎనిమిది నెలల నుంచి తొమ్మిది నెలలుగా ఉంటాయండి. హైట్లు వచ్చి ఇరవై రెండు నుంచి ఇరవై రెండున్నర వరకు ఉంటాయంటండి. వెయిట్లు వచ్చి మూడు కేజీల వరకు, మీరు మూడు నుంచి మూడున్నర కేజీలు బిలో ఉంటాయని చెప్పారండి బ్రదరు. బ్రదర్ గారు అడ్రస్ వచ్చి సాయి గారు, చెరుకుపల్లి నియర్ గుంటూరు డిస్టిక్గా చెప్పారండి. గుంటూరు డిస్టిక్ చెరుకుపల్లి నుంచి బ్రదర్ సాయి గారు పంపించారండి ఏడు పుంజులను. ఇందులో రెండు పెద్ద పుంజులు ఉన్నాయండి. ఇవి రెడీ టు ఫైట్కి సంబంధించిన ఒకటి పచ్చకాకి, రెండోది సేతు అండి. అట్లాగే రెండు తెల్లనెమిలి తెల్లనెమిలి రెండు ఉన్నాయండి. అవి రెండు పట్టాలండి. అట్లాగే కోడి కాకులు వచ్చేసి ఒక రెండు ఉన్నాయండి. కాకి డేగ ఒకటి ఉందండి. మొత్తం ఏడు కోళ్ళు ఉన్నాయండి. ఈ ఏడు కోళ్ళు కూడా బ్రదర్ మనకు బల్క్గా చెప్పారండి. డెబ్బై వేలుగా చెప్తున్నారండి. ఇందులో డిస్కౌంట్ ఇస్తా ఉన్నారండి. అది ఫైనల్ ప్రైజ్ అయితే కాదండి, డిస్కౌంట్ ఇస్తా ఉన్నారండి. కావాల్సిన వాళ్ళు దగ్గరికి వెళ్ళి చూసి, వాళ్ళ ఫామ్కి వెళ్ళి చూసి నచ్చితే తీసుకోవచ్చు అని చెప్పారండి. కావలసిన వాళ్ళు మాత్రమే వాళ్ళ ఫామ్కి వెళ్ళి చూసి నచ్చితే తీసుకోవచ్చు అని చెప్పారండి. బ్రదర్ అన్ని వీడియోలు పెట్టారండి, కానీ అవి తాడు మీద పుంజులు లాక్కోవటం వల్ల నేను ఇందులో అప్లోడ్ చేయలేదండి. ఇందులో మొత్తం ఏడు కోళ్ళు అండి. ఏడు కోళ్ళు కూడా డెబ్బై వేలు చెప్తున్నారండి. ఇది పచ్చకాకండి, రెడీ టు ఫైట్కి సంబంధించిన పుంజుగా ప్రజెంట్ చెప్పారండి. ఇవన్నీ పెద్ద పందానికి వస్తాయని కూడా బ్రదర్ మనకు దసరాకి అట్లా తెలియజేశారండి. ఇప్పుడు రెడీ టు ఫైట్కి అయితే పచ్చకాయ కూడా పనిచేస్తుందని చెప్పారండి. వీటి కాస్ట్లో డెబ్బై వేలుగా చెప్పారండి ఫైనల్ ప్రైస్, ఏడు పుంజులు కలిపి. ఆసక్తి కలిగిన వారు ఆ నెంబర్ నేను డిస్క్రిప్షన్లో, టైటిల్లో డిస్క్రిప్షన్లో ఇస్తున్నానండి. అడ్రస్ చెరుకుపల్లి, గుంటూరు జిల్లా అండి. కావాల్సిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి చూసి నచ్చి తీసుకోవచ్చండి. Okay friends, bye friends, thank you friends.